బ్రేకింగ్ లో చూస్తున్నాం. గాంధీ భవన్ లో పీఏసీ సమావేశం కొనసాగుతోంది. పీఏసీలో యూరియా కొరత అంశంపై చర్చించారు. యూరియా విషయంలో తెలంగాణపై కేంద్రం వివక్ష చూపిస్తోందన్నారు. కేంద్రం వివక్షను నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టాలని పీఏసీలో నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దేశంలో ఓటు చోరీ పెద్ద ఎత్తున జరిగిందన్నారు T P C C chief Mahesh Kumar Goud. B J P vote చోరీతో మూడోసారి గెలిచిందని రాహుల్ గాంధీ సమగ్రమైన సమాచారాన్ని ఇచ్చి ప్రజల్లో ఉద్యమాన్ని చేపట్టారన్నారు. రైతు భరోసా, రుణమాఫీ, రేషన్ కార్డులు, ఇందిరమిళ్లు, సన్నబియ్యం కార్యక్రమాలపై మంచి స్పందన వస్తోందన్నారు. గాంధీ భవన్లో పీఏసీ సమావేశం కొనసాగుతోంది. పీఏసీలో యూరియా కొరత అంశంపై చర్చించారు. యూరియా విషయంలో తెలంగాణపై కేంద్రం వివక్ష చూపిస్తోందన్నారు. కేంద్రం వివక్షను నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టాలని పీఏసీలో నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దేశంలో ఓటు చోరీ పెద్ద ఎత్తున జరిగిందన్నారు T P C C chief Mahesh Kumar Goud. B J P vote చోరీతో మూడోసారి గెలిచిందని రాహుల్ గాంధీ సమగ్రమైన సమాచారాన్ని ఇచ్చి ప్రజల్లో ఉద్యమాన్ని చేపట్టారన్నారు. రైతు భరోసా, రుణమాఫీ, రేషన్ కార్డులు, ఇందిరమ్మిళ్లు, సన్నబియ్యం కార్యక్రమాలపై మంచి స్పందన వస్తోందన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజు, చాలా సుదీర్ఘంగా కొనసాగుతున్నట్టుంది పీఏసీ సమావేశం. అండ్ ఎలాంటి విషయాలకు సంబంధించి కీలక డిబేట్ జరుగుతోంది? అంటే ఏ ఏ విషయాలకు సంబంధించి మాట్లాడుతున్నారు?
రైట్ రమణ, ప్రధానంగా గాంధీ భవన్ లో ఇవాళ సాయంత్రం ఐదు గంటల ఐదున్నర గంటలకు ఈ పిఏసి సమావేశ పిసి పిఏ పొలిటికల్ అఫైర్స్ కమిటీతో పాటుగానే పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అధ్యక్షత వహిస్తా ఉన్నారు. ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, అదేవిధంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా అడ్వైజరీ కమిటీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు సైతం ఇందులో హాజరయ్యారు. ప్రధానంగా దాదాపు రెండున్నర గంటల పాటు ఈ యొక్క సమావేశం కొనసాగుతా ఉంది. ప్రస్తుతం కూడా ఇప్పటికీ కూడా సమావేశం కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా తెలంగాణలో ఇప్పటికే నిర్వ నిర్వహించాల్సి ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణకు సంబంధించి నేతల అభిప్రాయం సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ సంబంధించి బీసీ రిజర్వేషన్ అంశాన్ని పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ భుజాన వేసుకుంది కాబట్టి దానికి పైన కూడా సాధ్యాసాధ్యాల పైన కూడా చర్చించడం జరిగింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూనే మరోవైపు పార్టీ పరంగా కూడా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు కూడా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. కసరత్తు చేయాలి, పూర్తి స్థాయిలో కూడా పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనేటటువంటి యోచనలో కూడా పార్టీ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా నేతల అభిప్రాయం తీసుకున్నాం, ఇదే విధంగా అటు కేంద్రం పైన ఒత్తిడి తెస్తూనే ఉండాలి, పూర్తి స్థాయిలో కూడా బీసీలకు న్యాయం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఉంది అనేటటువంటి అంశాన్ని క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్లాలనేటటువంటి యోచనలో కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది. మరోవైపు ఆ బీసీ రిజర్వేషన్ కు పదే పదే అడ్డుపడినటువంటి ముస్లిం రిజర్వ్ ముస్లింలను బీసీల్లో చేర్చడం అనేటటువంటి అంశాన్ని తెరపైకి తెచ్చినటువంటి బీజేపీని ఇదే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ప్రచారం జనంలోకి తీసుకువెళ్ళాలి, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలకు ఈ అంశాన్ని చేరవేయాలనేటటువంటి యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించి కూడా చర్చ జరుగుతూ ఉంది. మరోవైపు బీసీ రిజర్వేషన్ కులగణన చేసిన నాటి నుంచి బీసీ రిజర్వేషన్ అంశాన్ని బీసీల జనాభా శాతాన్ని తేల్చేంత వరకు అక్కడి నుంచి మొన్నటి ఢిల్లీలో నిర్వహించినటువంటి పోరు గర్జన కార్యక్రమ ధర్మ ధర్నా వరకు కూడా అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బీసీ రిజర్వేషన్ కు కట్టుబడి ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా క్షేత్రస్థాయిలో వివరించాలనేటటువంటి యోచనలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు ఆ సెప్టెంబర్ ముప్పైవ తేదీలోగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలనేటటువంటి డెడ్ లైన్ ను హైకోర్టు విధించిన నేపథ్యంలో అయితే పార్టీ పరంగా ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించి కూడా ముందుకు వెళ్లాలనేటటువంటి యోచన ఒకటైతే, సుప్రీంకోర్టులో అటు తమిళనాడు తరహాలో కూడా ఇప్పటి వరకు మార్చి పదిహేడవ తేదీన అసెంబ్లీలో ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి అన్ని రాజకీయ పక్షాలు ఏకగ్రీవంగా ఆమోదించిన నేపథ్యంలో ఇప్పటి వరకు దాదాపు ఐదు నెలలు గడుస్తా ఉంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి అదేవిధంగా రాష్ట్రపతి నుంచి ఎటువంటి సానుకూల స్పందన లేదు కాబట్టి తదుపరి ఇప్పటికే ఆలస్యం అయిపోయింది పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు. ఆ ఇప్పటికే గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రావడం లేదు అనేది కూడా ఆ పెద్ద ఎత్తున జనంలో ఉంది కాబట్టి వాటిని నిధులను సమకూర్చుకునే విధంగా కూడా తక్షణమే ఎన్నికలకు వెళ్లాలనేటటువంటి యోచనను కూడా కొంతమంది నేతలు అభిప్రాయం వ్యక్తం చేశారు.
Yes
పూర్తి స్థాయిలో కూడా అందరు నేతలు, సీనియర్ నేతల నుంచి అదేవిధంగా మంత్రులు కూడా పలు సూచనలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Yeah yes
ఓవరాల్ గా దీంతో పాటుగానే ఈ యొక్క ఓట్ చోడ్ ఓట్ చోరీ గద్దె చోడ్ అనేటటువంటి నినాదాన్ని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ప్రచారం చేస్తా ఉన్నారు. ఒకవైపు బీహార్లో పాదయాత్ర కొనసాగిస్తా ఉన్నారు. ఆ అంశాన్ని కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మండల, నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రచార కార్యక్రమాలు చేయాలి, అవసరమైతే ర్యాలీలు నిర్వహించాలనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తా ఉంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన కూడా పూర్తి స్థాయిలో ఇన్ఛార్జ్ మంత్రులు మరింత స్పీడప్ చేయాలి. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఎప్పటికప్పుడు ఫలితాలు ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి, మరోవైపు కాంగ్రెస్ పార్టీకి అనుకూల పవనాలు వీచే విధంగా కూడా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేయడంతో పాటుగానే అక్కడ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికి పూర్తి స్థాయిలో అందజేయాలనేటటువంటి యోచనకు వచ్చినట్లు తెలుస్తా ఉంది.
okay okay Raju, thank you.